రక్ష స్వచ్ఛంద సేవా సంస్థ వ్యవస్థాపక అధ్యక్షుడైనటువంటి కాంజే శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో, దాంతోపాటు మిగతా సభ్యుల సహకారంతో ఇక్కడ మామిడిపల్లి చౌరస్తా వద్ద ప్రజల కోసము ఉచిత తాగునీరు సౌకర్యం ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఇక్కడ ఈ ఎండాకాలం అనేది ఎక్కువగా కూడా చాలా పబ్లిక్ డిహైడ్రేషన్ గురయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి ఇది మెయిన్ సెంటర్ పాయింట్, ఇక్కడ చౌరస్తా పాయింట్ కాబట్టి ప్రజలందరూ కూడా దీన్ని ఇక్కడ ఇక్కడ మనం ఏర్పాటు చేసిన మినరల్ వాటర్ కూడా మంచి ప్యూరిఫైడ్ అయిన మినరల్ వాటర్ కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సద్వినియోగం చేసుకోవాలని ఆశిస్తూ జై రక్ష, జై జై రక్ష.
నేడు ఆర్మూర్ పట్టణంలోని మామిడిపల్లి చౌరస్తా వద్ద గల కాంగ్రెస్ కాంప్లెక్స్ లో దాని ముందు మరి ప్రజలకు దాహార్తి తీర్చడానికి వేసవిలో ఎండలు మండుతున్న ఈ రోజుల్లో మరి వాళ్ళు డిహైడ్రేషన్ కు గురవుతారు కాబట్టి వారికి మరి అందరం కలిసి అంటే రక్ష స్వచ్ఛంద సేవా సంస్థ వ్యవస్థాపక అధ్యక్షులు కంది శ్రీనివాస్ ఆధ్వర్యంలో మరి ప్రజలందరికీ ఉపయోగపడే విధంగా మరి మేమంతా ఒక సమూహంగా ఏర్పడి మరి ఎవ్రీ ఇయర్ ఇది ప్రారంభంలో భాగంగా ఈ రోజు మరి ప్రారంభించడం జరిగింది. మరి అతి తొందరలోనే మరి బస్ స్టాండ్ లో ఓఆర్ఎస్ ప్యాకెట్లు కూడా మేము సరఫరా చేయడానికి, అందరికి పంపిణీ చేయడానికి ప్రయత్నం చేస్తాం. ఇలా వినూత్నమైనటువంటి కార్యక్రమాలతో రక్ష స్వచ్ఛంద సేవా సంస్థ ప్రజల గుండె చప్పుడుగా ప్రజలకు అందుబాటులో అనేకమైన సేవా కార్యక్రమాలు తీసుకుంటూ మరి ముందుకెళ్తున్నాము. ఈ సందర్భంగా మరి వ్యవస్థాపక అధ్యక్షులకు కృతజ్ఞతలు తెలియజేస్తూ జై రక్ష.
లో ఆర్మూర్ పట్టణంలోని మామిడిపల్లి చౌరస్తా సమీపంలో మరి ప్రజల దాహార్తిని తీర్చడానికి చలివేంద్రం ఏర్పాటు చేయడం జరిగింది. మన రక్ష స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో మేము ఎన్నో సేవా కార్యక్రమాలు చేపడుతున్నాము. అందులో భాగంగా ప్రతి సంవత్సరము ప్రజల దాహార్తిని తీర్చడానికి ఎండాకాలం సమయంలో చలివేంద్రం ఏర్పాటు చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ సంవత్సరం ఎండాకాలంలో మరి చలివేంద్రం ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా రాబోయే రోజుల్లో కూడా మరిన్ని సేవా కార్యక్రమాలు తీసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ జై రక్ష, జై జై రక్ష.